ග യ श्मात्र क्म क्ීम महाකාල , नम ब अण ්‍රष් पर श्ීराම जेराම जराමरा दरा दत्तात्र मा ृष्ण බंद प जනवල් බया त्रരृष्්ण भ්‍රহ्ण ഞජति क्්‍රීम महाකාකායි म चगुरु दता त्र්‍ර ए శ్రీ నమస్కారం అండి నేను పాలప్రతి శర్మ జ్యోతిష్యం దాంట్లో మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా శనీశ్వరుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడి యొక్క దోషాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాశుల వల్లకి జన్మ జాతకం ప్రకారంగా ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ చెప్పడం జరుగుతుంది శనిశ్వరుడు అంతా కూడా ఏలనాటి శని ప్రభావాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి యొక్క జాతకుడికి అంతా కూడా జాతకరీత్యా గానీ గోచార రీత్యా కానీ గోచార రీత్యా శని సంచారం మేరకి ఏలనాటి శని ప్రభావం అనేది ఉంటుంది అంటే ప్రధానంగా చూసుకుంటే వ్యయ స్థానంలో శని సంచారం అయినప్పుడు గోచార రీత్యా వ్యయస్థానం అంటే తమ రాశి నుంచి వెనకాల రాశి దాన్ని లెక్కగా చేసుకోవాల్సి ఉంటుంది మీ రాశి నుంచి ఉన్న వెనకాల రాశిని అంతా కూడా వ్యయస్థానం అంటారు జన్మస్థానం అంటే మళ్ళీ మీ రాశి ఉన్న స్థానంలో జన్మస్థానం అని చెప్పేసి అంటారు మరి ధనస్థానం అని చెప్పేసి అంటే కుటుంబ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటే గనక మీ రాశి కన్నా ముందుండే స్థానం అంతా కూడా ద్వితీయ స్థానము ధన అని చెప్పేసి అంటారు ఈ మూడు స్థానాల్లో కనుక గోచార రీత్యా శనిశ్వర సంచారం అంతా కూడా జరిగినప్పుడు మీకంతా కూడా ఏళ్ళు నాటి శని ప్రభావం అనేది జరగడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా గోచారీత్య ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ ఫలితాలంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా ఉంటాయి కావున మీరు విశ్లేషణ చేసుకొని జాతకరీత్యా ఈ యొక్క జ్యోతిష్ సిద్ధాంతలతో మీరంతా కూడా పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచార రీత్యా శనీశ్వర సంచారం మేరకి ఇంతకుముందు చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్యా శనీశ్వరుడి యొక్క గోచార సంచారం వేరకు మాత్రమే ఏల్ నాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా రెండు సార్లు కొన్ని మంది జాతకులు కాదు కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుష్ ప్రమాణం బట్టి మూడు సార్లు కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి పుట్టిన లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది గోచార రీత్యా అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనిశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి జాతకులకి నాటి శని ప్రభావం అనేది ఉన్నది అంటే ప్రథమ దశలో ఉగాది నుంచి ప్రారంభమైంది ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటుంది మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండవ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే వేరే స్థానం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మీషరాశి వాళ్ళు ఉంటారు మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్థ శని దోషం అని చెప్పేసి అంటారు దీన్నంతా కూడా రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శనీశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి శ్రీరాముడి ఆరాధన చేసిన వారికి ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి యొక్క నామస్మరణం మాత్రం చేతిని శ్రీరామ జయ రామ జై జయ రామ రామ అనే నామాన్ని అంతా కూడా స్వరం మాత్రం చేతిని సకల గ్రహ దోషాలు నివారణ అవుతాయి పటాపంచలు అవుతాయి ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టమ వాజపన శాంతపన బ్రహ్మ యజ్ఞాతి శతశాస్త్ర యాగాదులు కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతినే వస్తూ ఉంటాయి మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛలంతా కూడా తీరాలి ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనీశ్వర దోషం అంతా కూడా ఎటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించాలి ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని నడవడిక ఉంటే కనుక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణకంతా కూడా నీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది కుంభరాశి వాళ్ళకి అంతా కూడా మూడో దశలో చిన్న శనిపమావం అనేది ఉంటుంది ఈ గ్రహ దోషాలంతా కూడా నివారణ అబాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ మరి అష్టమి నవీ తిథుల్లో కానీ ప్రధానంగా శనివారం వేలల్లో కానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వులతో దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రోక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం పిప్పలాద ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరమించారన్నమాట ఈ యొక్క తద్వారా పిప్పలాది ఋషి యొక్క చరిత్రనంతా అంతా కూడా పారాయణం చేసుకోవడం వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన తోటి మీరు పిండి దీపారాధన అంతా కూడా ఆచారం మెరికి మీకు అదంతా కూడా ఇంట్లో పిండి దీపారాధనంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం గోవిందనామాలు కానీ అష్టోత్తర నామాలు కానీ తులసి మాల సమర్పించి అంతా కూడా తులసితోటి అష్టోత్తర అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శనిశ్చరాయ నమః నిదానంగా నరిచేవారు అని చెప్పేసి మందగమనుడు అని చెప్పేసి చెప్తారు ఛాయా మార్తాండ సంబోధుడిగా చెప్పడం జరుగుతుంది న్యాయ నిర్ణేతగా న్యాయ ఫలదాతగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వాళ్ళకి ఎటువంటి దోషాలంతా కూడా లేకుండా చేస్తారు రాజునంతా కూడా వాళ్ళ ధార్మికమైన జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు ప్రధానంగా మానవాళికా కూడా ఎటువంటి శ్రేయస్సు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానాన్ని బట్టి ఉంటుంది ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సు ఏ రకంగా జరుగుతున్నాయని జరుగుతూ ఉంటుంది శనీశ్వరుడు అంతా కూడా మానవాళి మీద కూడా తమ యొక్క శక్తిని అంతా కూడా వక్రదృష్టిని కావచ్చు ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రం చేస్తుంటారు ఎప్పుడైతే కనుక భగవంతుడు ఆ రధన శని అభిషేకాలు కూడా ఆచరిస్తూ ఉంటాం పరమేశ్వరుడు అభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతుంది మీరు చేసుకున్న కర్మ అంతా కూడా దుష్కర్మలు ఏమైనా పూర్వజములో చేసుకుని ఉంటే తెలిసి కానీ తెలియకుండా గానీ సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది సకల పాప విముక్తి అవుతుంది సకల పాపాలంతా కూడా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పఠనం చేసుకుంటూ ఉండాలి శనీశ్వర ఈ యొక్క కవచాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం హనుమత్ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరాకాండ పారాయణం అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వినడం వల్ల తద్వారా అంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండ నిమాయణంలో బాలకాండనంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టానంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏళ్ళ నాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టీశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి పారాయణాలు చేసుకోవడం వల్ల అష్టైష్ ప్రాప్తి కలుగుతుంది తిల హోమం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా పురుష సూక్త విధానంగా మూలవంతుల సహితంగా ఈ యొక్క కలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రచంగరా హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా మహాకాళి మూలమంత్ర సహితంగా కాలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా సింధురాభిషేకాతి కార్యక్రమాలు వడమాల సమర్పించడం నాగవల్లి దళార్చన పూజ అంతా కూడా ఆచరించడం అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి పండ్లతో అష్టోత్తర నామాలు సహస్రనామాలతో చేసి ఆ అరటి పళ్ళంతా కూడా స్వామివారికి నివేదన చేసి ఆ అరటి పండ్లతో హోమానంతా కూడా ఆచరించడం మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమత్ మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరటి పళ్ళంతా కూడా నివేదన చేసిన అరటి పళ్ళని కూడా భక్తులకి పంచడం వల్ల నీ జాతకరీత్యా ఉన్న సకల గ్రహ దోష నివారణ అవుతుంది మన్య సూక్త పారాయణం ఆచరించాలి తద్వారా పవమాన సూక్త పారాయణ ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతుంది తద్వారా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి తద్వారా స్మరణ చేసుకుంటూ హనుమంతాలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రధానంగా శ్రీరామచంద్ర స్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఇరవై ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్య కలుగుతుంది సకల గ్రహ దోష నివారణ అవుతుంది ఏలినాటి శని ప్రభావం అర్ధాష్టమ శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి జాతకులకంతా కూడా పడింది సప్తమ దృష్టి అంతా కూడా కన్యా రాశి వాళ్ళకంతా కూడా పడింది ఈ గ్రహ దోషాల నివారణ అంతా కూడా కలగడానికి మీకు అంతా కూడా గ్రహ దేవతల అనుగ్రహం కావాలి ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా శనీశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము తిలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకు కర్మ ఫలితాన్ని బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి శనీశ్వరుడు దొంగ ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరం మేష మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే జాతకరీత్యా జాతకం తెలిసి ఉంటే గనక లగ్నాన్ని చూసుకోండి జన్మ లగ్నాన్ని చూసుకోండి లేదు మేష లగ్నం అయితే కనుక మేష లగ్నాన్ని చూసుకోండి రాశి తెలిసి ఉంటే గనక రాశిని చూసుకోండి జాతకం ప్రకారంగా మీకు ఈ యొక్క శనీశ్వర దోషకారిగా ఉంటే గనక గోచార రీత్యా ప్రస్తుతానికైతే గనక మీకు గోచార రీత్యా ఏనాటి శని విభావం అనేది నడుస్తూ ఉంది ప్రధానంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున జన్మజాతకం ప్రకారంగా శనీశ్వరుడు రాహుతో పాటు కానీ ప్రధానంగా కేతుతో పాటు కానీ కొన్ని స్థానాల్లో దుస్థానాల్లో అంతా కూడా ఉంటే గనక ఇక్కడ లగ్నానికి పాప ఏ ఉన్నాడు కావున శనీశ్వరుడు అంతా కూడా దోషకారిగా ఉంటారు ప్రధానంగా కొన్ని స్థానాల్లో ఉంటే గనక అత్యంత రాజ్యుకానిచ్చే విధంగా ఉంటారు కావున లగ్నానికి కానీ రాశికి కానీ దోషకారిగా ఉంటాడు రాశిలో గనక శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే నీచ స్థానం అవుతుంది శనీశ్వరుడికి అంతా కూడా ప్రధానంగా మేషరాశి అంతా కూడా నీత స్థానం అవుతుంది తులారాశి ఉచ్చ స్థానం అవుతుంది కావున ప్రధానంగా జాతక రీత్యా శనీశ్వరుడు దోషకారిగా ఉంటే మీ జాతకాన్ని అంతా కూడా దోషి జ్యోతిష పండితులతోటి నిరూపణ చేసుకొని పరిహారం అంతా కూడా ఆచరించడం శ్రేయస్కరంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా హనుమత ఆరాధనలో భాగంగా ఈ యొక్క సింధూరాభిషేకాది కార్యక్రమాలు వడమాలనంతా కూడా సమర్పించడం మాషచక్ర అంటారు అప్పాల మాల సమర్పించడం అరటి పండ్లు నివేదన చేయడం ప్రధానంగా పానకంలో మిరియాలు వేసి నివేదన చేసి భక్తులకంతా కూడా పంచడం వల్ల నీ జాతక రీత్యా ఉన్నా గోచారీత్యా ఉన్నా ఏలినాటి శని ప్రభావం ఆ యొక్క జాతకరీత్యా ఉన్న అర్ధాష్టమ శని ప్రభావం కాని పోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క దోషకారిక ఉన్న శని కూడా కర్మ పద ఉంటారు కావున కర్మదోషాన్నంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా పిప్పలాధ ఋషి ప్రోక్త స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం దశరథ ప్రోక్త శనీశ్వర స్తోత్రాన్ని గానీ ప్రతినిత్యం కూడా శనీశ్వర కవచాన్ని కానీ హనుమత్ కవచాన్ని కానీ శ్రీరామ మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలంతా కూడా వేద పండిలతో ఆచరించడం వల్ల హనుమత్ మూల మంత్ర సహితంగా మనిషక్త పారణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది తైలాభిషేకం చేయించడం ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క శని త్రయోదశి రోజున కానీ పౌర్ణమి లేదు అమావాస వీళ్ళల్లో కానీ శనివారం రోజైనా కానీ ప్రతినిత్యం కూడా తైలాభిషేకం చేయించుకోవడం విశేషంగా నల్లనవ్వులంతా కూడా దానం చేయడం బ్రాహ్మణి వస్త్ర సహితంగా దక్షిణ సహితంగా ఈ యొక్క ఆశీర్వాదం అంతా కూడా తీసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా నివారణవడానికి ఆస్కారం ఉంటుంది సం శనీశ్వరాయనహ అనే నామాన్ని ప్రతినించం కూడా శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా జపాన్ని ఆచరించడం ఇరవై ఏడు ప్రదక్షిణాలు నవగ్రహాలకి చేయడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు అష్టేశ్వరి యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారకుడు శనీశ్వరుడు అంతా కూడా ఎటువంటి భయ ఆందోళనంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీరంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో శనీశ్వర ప్రీతికరంగా ప్రతినించం కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు की मात्रे में